కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం కట్టమైసమ్మ దేవస్థానం వెనకాల గల హిందూ శ్మశాన వాటికలో అర్ధరాత్రి సమయంలో మళ్ళీ మధ్యాహ్న సమయంలో కొంతమంది వేస్ట్ డంపింగ్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూడవచ్చు, ఇక్కడ చూడొచ్చు మనము వేస్ట్ డంపింగ్ చేస్తున్నారు. ఇక్కడ చాలా డంపింగ్ చేస్తున్నారు. కొన్ని ట్రాక్టర్ తీసుకొచ్చి ఆ బిల్డింగ్ మెటీరియల్స్ కానీ వేస్ట్ చికెన్ షాప్స్ ఐటమ్స్ కానీ. సో ఇక్కడ కొంతమంది ఈ శ్మశాన వాటికలో కాటి కాపరి వృత్తి చేసే ఉన్నారు, కాటికాపరి సంఘం వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఆరోపిస్తున్నారు ఏంటంటే అన్ని శ్మశాన వాటికలు నీట్గా ఉన్నాయి, సూరారం కట్టమైసమ్మ వెనకాల హిందూ శ్మశాన వాటిక ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు అధికారులు అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. నిజానికి ఇది వాస్తవమే. అటు శివనగర్ కానీ, సుభాష్ నగర్ కానీ, ఇటు బదుపల్లి కానీ, బోరంపల్లి కానీ అన్ని శ్మశాన వాటికలు నీట్గా చేస్తున్నారు అధికారులు. ఈ శ్మశాన వాటికపై ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఇక్కడ డంపింగ్ చేయడం ఏంది, విచ్చలవిడిగా డంపింగ్ చేస్తున్నారు. వేస్ట్ మెటీరియల్ కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ బాగాలేదు. సో మరి మాట తెలుసుకుందాం. మరి చెప్పండి, ఇక్కడ మీరు ఎప్పుడు కాటికాపరి చేస్తున్నారు, అసలు ఇక్కడ సమస్య ఏంది?
మా తాత ముత్తాతల నుంచి మేము ఇదే చేస్తున్నాము. మా తాత ముత్తాతల నుంచి ఇదే మాకు ఇదే చేస్తున్నాము. మా పిల్లలు కూడా ఇదే చేస్తున్నారు. మా ఇద్దరు ముగ్గురు పిల్లలు చనిపోతే మా తాత ముత్తాతల బొందలు ఇక్కడ ఉన్నాయి, ఇంకా ఇక్కడ ఉన్నాయి. అవన్నీ కూడా రోడ్డు చేసేసింది. ఇప్పుడు ఉన్నాయి 3 బొందలు కనపడుతున్నాయి, ముగ్గురు మా కొడుకులై. ఇంకా అవి కూడా దాని మీద ఈ చెత్త గిత్త తెచ్చి పోస్తున్నారు.
అంటే ఎవరు పోస్తున్నారు మీకు ఏమైనా
ఎవరు పోస్తున్నారు ఇక్కడ వాళ్ళే, ఇక్కడ బిల్డింగ్లు కట్టేటోళ్ళు.
నిన్న ఒక ట్రాక్టర్ పట్టుకున్నాము. ఆ ట్రాక్టర్
నేను ఒక ట్రాక్టర్ పట్టుకున్నాము. వాళ్ళు
అధికారులకు చెప్పారా మీరు?
చెప్పు
అది చెప్పండి, ఇక్కడ ఎవరు డంపింగ్ చేస్తున్నారు, ఏంది కాంక్రీట్ కానీ వేస్ట్ ఎవరు చేస్తున్నారు, మీరు ఎవరు మీకు
ముఖ్యంగా ఏంటంటే ఈ శ్మశాన వాటిక ఏంటంటే గ్రామం సంబంధించింది, సూరారం గ్రామం సంబంధించింది. సూరారం గ్రామం ఎప్పుడైతే పుట్టిందో అప్పటి నుంచి శ్మశాన వాటిక, హిందూ శ్మశాన వాటిక ఇక్కడ అందరి గ్రామస్తులను కారణం కానీ దానం కానీ చేయడం అవుతుంది. అయితే మొన్న రీసెంట్గా ఏంటంటే ఈ 4-5 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి ఈ శ్మశాన వాటిక కూడా పట్టా జాగా ఇది అని చెప్పి కొంతమంది స్వార్థపరులు, రాజకీయ నాయకులు కొంతమంది వాళ్ళు వచ్చేసి దీన్ని ఆక్యుపై చేయడానికి ప్రయత్నం చేసి అక్కడ కొన్ని పిల్లలు కూడా బాతిండ్రు. అయితే కలెక్టర్ దాకా ఇష్యూ తీసుకెళ్ళినాము. వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చి కలెక్టర్ వాళ్ళు, ఎంఆర్ఓ వాళ్ళు వచ్చేసి ఆ డిస్మెంట్ మొత్తం కూలగొట్టిండ్రు కూడా, గోడను కూడా కూలగొట్టిండ్రు. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నిఘా లోపం వల్ల ఇక్కడ రోడ్డుకు దగ్గర ఉండడము, ఇక్కడ ఒక డంపింగ్ యార్డ్ లాగా, శ్మశానం లాగా కాకుండా డంపింగ్ యార్డ్ లాగా చేశారు. దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కమిషనర్ గారిని కానీ, ఎంఆర్ఓ గారు కానీ, కలెక్టర్ గారిని కోరడం జరుగుతుంది. దయచేసి హిందూ శ్మశాన వాటికని డంపింగ్ యార్డ్గా చేయకండి, దీన్ని పట్టించుకొని డెవలప్మెంట్ విధంగా తీసుకెళ్ళాలి. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే గతంలో కొంతమంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ అప్పుడు ఉన్నప్పుడు ఒక షెడ్ కట్టించారు. దానికి ఇంతవరకు కూడా దానికి చిన్న వేసిన పాపన పోలేదు. ఏ ప్రభుత్వం కూడా, ఏ నాయకులు కూడా ఏ చేసింది లేదు. అక్కడ ఒక రూమ్ కట్టింది. ఆ రూమ్లో ఇక్కడైతే దానం చేయబడ్డ హస్తికలు తీసుకుపోయి భద్రపరుద్దామని అంటే కూడా దాంట్లో కింద ఏమీ లేవు, అసలు పెట్టడానికి ఒక షెడ్ లాగా లేదు, ఏం లేదు, దాని తాళాలు కూడా లేవు. ఒక బోర్ వేసిండ్రు, ఆ బోర్ కూడా ఇప్పుడు సూరారం గ్రామంలో నీళ్ళు లేవు.
బోర్ పీక్కపోయి.
ఆ బోర్ కూడా దొంగతనం అయింది. 2 సార్లు 3 సార్లు వైర్లు కట్ చేసుకపోవడము, బోర్లు పైపులు పిక్కపోవడము, నిర్లక్ష్యం, కేవలం నిర్లక్ష్యం వల్లనే, నిఘా లోపం వల్లనే ఇది జరుగుతున్నది.
అధికారులు తక్షణమే స్పందించి ఈ సూరారం కట్టమైసమ్మ గల హిందూ శ్మశాన వాటికని కాపాడి ఇక్కడ డెవలప్మెంట్ చేయాలని చెప్పి వాళ్ళ స్థానికులు కోరుతున్నారు. అలాగే ఇక్కడ ఎవరైతే డంపింగ్ చేస్తున్నారో వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నారు. iV34 news Quthbullapur నియోజకవర్గం, మీ పల్నాటి శివకుమార్.